హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారములు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపించేది మీకు మరుగు మందు చెట్టు. మరుగు మందు ఒక్కసారి పెడితే చాలు, ఎంతటి వారైనా సరే మన వశమైపోతారండి. ఈ మందు ఎలా పెట్టాలంటే బట్టలకు గాను, చెప్పులకు గాను, తలకు గాను, శరీర భాగాలకి ఎక్కడైనా పెట్టొచ్చు. అదేవిధంగా మనం తినే ఆహారంలో చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లలో కానీ, కర్రీస్లలో పెట్టాలి. ఈ ఎవరికి పెట్టాలంటే అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ పెట్టాలి. ఈ మందు పెట్టలేని వారి కోసం ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గర చేస్తామండి. ఈ మందు మూడు నుంచి ఐదు రోజుల్లో పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనం చెప్పిందే చెప్పినట్టు వినేటట్టు చేస్తుందండి. ఒక్కసారి పెడితే చాలు, ఈ మందు జీవితాంతం మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారండి. మనం చెప్పింది చెప్పినట్టు వింటారండి. ఈ మందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వందకు వంద శాతం గ్యారెంటీతో తయారు చేసి ఇస్తే మందండి. ఈ మందు మంచికైతేనే పెట్టండి, చెడుకైతే వద్దు. ఈ మధ్య చాలా కా చాలామంది ఫోన్ చేసి, గురుగారు మేము అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, చాలా మోసపోయినాం అంటారు. మన దగ్గర మోసపోయే మాటలతో తయారు చేసే మందు ఉండదండి, చాలా పవర్ఫుల్ ఉంటుందండి. ధన్యవాదములు.